చేర్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడానికి కారణం అదే అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో కూడా పెట్టడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, శ్రీధరన్న మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేమందరం కోరుకుంటూ సెలవు.
చేర్చుకుంటారని నమ్మకం ఉంది మేడం. అంటే కష్టకాలం వదిలేశారు కదా, ఒత్తిళ్ళు
అంటే ఇప్పుడు
ఒక నిమిషం
అంటున్నారు, కేసులు అంటున్నారు. అయినా కూడా కొందరు కేసులు దాకా పెట్టించుకున్నారు, జైలు కూడా పోయి వచ్చిన పరిస్థితి.
నేను చెప్తాను
మీరు మాత్రం అలాంటి పరిస్థితి లేకుండా మీరు అతను వదిలేసి
మీ సొంత
అన్న,
వెళ్ళిపోయారు, నిర్ణయం తీసుకొని
స్వీయ నిర్ణయం తీసుకొని ఆయన కష్టకాలంలో రోడ్డును వదిలేశారు మీరు. మీ మీద ఉన్న అపవాది మీకు అందరం
ఇప్పుడు ఎక్కువ చేర్చుకుంటారని
నేను చెప్తాను.
ఎక్కించినటువంటి శ్రీధరాన్ని మీరు నడి రోడ్లో వదిలేశారు కష్టకాలంలో. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం మేము, అధికారం వచ్చింది కాబట్టి అంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం మీరు కాదు, మేడం గారు చెప్పాలి.
మేము అన్న ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్
మేడం గారు చెప్పాలి, మేయర్ గారు
చెప్తాను
నేను చెప్తాను, తర్వాత మేయర్ గారు కూడా చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్.
సరే సార్, చెప్తాను.
మాట్లాడాలి.
మేము ఒకటే చెప్తున్నాం, అధికారం కోసం ఆ రోజు మేము పాకులాడలేదు. నా గురించి, మా సతీమణి శ్రవంతి గారి గురించి మీ అందరికి కూడా తెలుసు. అధికారం కోసం, డబ్బు కోసం పాకులాడేటువంటి మనస్తత్వం నాకు లేదు. నేను ఇందువరకే చెప్పా, శ్రీధరన్న దగ్గరే రాజకీయ పాఠాలు నేర్చుకున్నా. నేను కాదు, శ్రీధరన్న దగ్గర ఉండే ఎవ్వరూ కూడా డబ్బు కోసం, అధికారం కోసం వెంపర్లాడేటువంటి పరిస్థితి లేదు. శ్రీధరన్న నమ్ముకొని ఉంటే ఆ కార్యకర్తలకి డబ్బు కానీ, కుటుంబ సంక్షేమం కానీ, పదవులు కానీ వాటంతటా అవే వస్తాయనేటువంటి విషయం అందరికీ తెలుసు. దానికి నేను కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న చాలామంది ఇప్పటికే జరిగింది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి డబ్బు కోసం కానీ, అధికారం కోసం కానీ పాకులాడే మనస్తత్వం, ఆలోచన మాకు కానీ శ్రీధరన్న దగ్గర ఉన్న ఏ వ్యక్తికి కూడా ఎప్పుడు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. అయితే మేము ఈరోజు ఇప్పటిదాకా అక్కడ ఎందుకున్నారు అంటే దానికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. పరిస్థితుల వల్ల అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి తప్ప ఆ విషయం శ్రీధరన్న కూడా తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
ఒకటి జయవర్ధన్ గారు, ఒకటి, మీరు శ్రీధర్ రెడ్డిని నమ్మక ద్రోహం చేశారా లేదా, అది ఒకటి.
అందువల్లే ఒక్క నిమిషం, ఖచ్చితంగా మేము తప్పు చేశామనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ విలేకరుల సమావేశం. మేము ఇంతవరకు శ్రీధరన్నతో కూడా మాట్లాడలేదు, వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడలేదు.
ఆ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం తప్ప మమ్మల్ని వారు అంతకు ముందు ఒక కుటుంబంలో సభ్యుడిగా ఏ విధంగా 15 సంవత్సరాలు చూసుకున్నారో అది చేయమని, అది ఆ అవకాశం కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాం. అధికారం కావాలని చెప్పి మేము అడగటం లేదు. కేవలం
అధికారం వద్దు, డబ్బు వద్దు అనుకున్నప్పుడు ఇప్పుడు రావాల్సిన పరిస్థితి ఉంది మళ్ళీ TDP.
మేము ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అంటే అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కల్పించినటువంటి పరిస్థితుల వల్లనే మేము అక్కడ ఉండడం జరిగింది. అంతేకాని వేరే ఉద్దేశం లేదు.